అందరికీ నమస్తే అండి. అంటే ఎవరైనా ఏదన్నా అంటే ఇగో కొంచెం నెలకి ఎడుతుంది రోజా, ఊరికే ఎడుతుంది. నన్ను ఆడు అలా అన్నాడు, నన్ను ఈడు ఎలా అన్నాడు, నా క్యారెక్టర్ చాలా గొప్పదే, నేను చాలా శుద్ధపోసనే, నాకేమీ తెలియదు అని చెప్పేసి నేను ఎడుతుంది. మాట్లాడే భాష చూడండి, ఒకసారి వినిపిస్తాను చూడండి.
నెట్టేరిలో మీ పేరు.
ఎర్రి పుష్పం లోకేష్. వాడు ఎర్ర పుస్తకంలో అందరి పేర్లు రాసుకున్నాడంట. వాడు మళ్ళీ అధికారంలోకి వస్తే మమ్మల్ని ఏదో చేస్తాడంట. మేము అనుకుంటే ఈ గ్యాప్ లో చేయగలం, అది వాడు తెలుసుకోవాలి.
బొచ్చులో బొచ్చు పీక్కోవాలి. కానీ నాకు తెలియక అడుగుతాను, ఎర్రి పుష్పం అంటే ఏంటి నీ భాషలోనే? ఏ సందర్భంలో వాడతారన్నమాట? ఎవరు వాడతారన్నమాట? ఎర్రి పుష్పం అనే పదాన్ని ఎవరు వాడతారు? ఎవరు వా ఏ సందర్భంలో వాడతారు? నువ్వెందుకు వాడుతున్నావు? పైగా మనం ఏదో శుద్ధపూసలాగా నీతి కబుర్లు చెప్తాం. అయ్యా ఒకసారి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రోజా మాట్లాడింది కదా ఎర్రి పుష్పం అని చెప్పేసి అని, దానికి సరైన అర్థం కామెంట్ రూపంలో తెలియజేయండి. అయ్యా. ఈ కింద రోజా ఎన్ని బుద్ధులు తిట్టారు చెప్పనా? ఈ డైలాగ్కి, ఎర్రి పుష్పం అనే డైలాగ్కి రోజాని అమ్మనాబుతులు తిట్టారు. రోజా ఒక పుష్ప పిచ్చి పుష్పం అని, అర్థమైందా? కులిపోయిన పుష్పం అని, ఇంకొక రకమైన పుష్పం అని, ఆ పుష్పం అని. అయ్యి బాబోయ్, మా పుష్పాన్ని మామూలుగా వర్ణించలా. నువ్వు మాట్లాడిందే ఆ ఎర్రి పుష్పం అనే పదాన్ని మామూలుగా వర్ణించలా, రకరకాలుగా వర్ణించారు. ఆ వర్ణించడాన్ని నువ్వు కానీ చూసుకుంటే కనుక ఊరేసుకొని సత్తావు, ఉన్న బలంగా ఊరేసుకొని సత్తావు. మహిళ అయి ఉండి ఏం మాట్లాడాలి, మనం ఎందుకు మాట్లాడుతున్నాం, కనీసం ఇంగిత జ్ఞానం నీకు లేకపోతే నిన్ను ఎవ్వడు బాగు చేయలేడు. నువ్వు ఒకసారి కాదు వంద సార్లు చెప్పినా కానీ నువ్వు బతుకంతే. ఇంకా మహిళవు కదా, వాడు వీడు అంటే నిన్ను అంటారు కదా, మంత్రి హోదాలో ఉన్నా సరే ఇప్పుడు నేనంటే మంత్రి రోజా గారు అంటాను, కానీ ఆ కింద కామెంట్లు అలా అనట్లేదు కదా, ఒసే రోజా, ఉలే రోజా, ఇది అది, దీనికి సిగ్గులేదు, దీన్ని మొగుడు వదిలేసాడు, మొగుడు వదిలిపెట్టేసాడు దీన్ని, ఇది అలాగే మాట్లాడ, ఈ విధంగా తిడుతున్నారు మిమ్మల్ని. నేనంటే మిమ్మల్ని గౌరవంగా రోజా గారు అంటాను, కానీ కింద కామెంట్లు అలా తిట్టట్లా. అమనాభూతులు, అమ్మలెక్కచ్చి దరిద్రం కూడా. నిజంగా నీ కుటుంబ సభ్యులు, నీ కొడుకు కానీ నీ కూతురు కానీ మీ ఆయన కానీ చూస్తే నిన్ను చెప్పించి పెట్ట పెట్టమని కొడతారు. ఎందుకు అలా అంటావు, ఎందుకు అలా మాటలు మాట వదిలేయాలి, ఆ ఎరుపుష్పం అనే పదవి ఎందుకు వచ్చింది, వాడు వీడు అని ఎందుకు సంబోధిస్తున్నావు, నిన్ను కూడా అలాగే బూతులు తిడుతున్నారు కదా, వచ్చిందిరా పెద్ద పువ్వు, అదే పెద్ద పుష్పం అట్టగా అంటున్నారు అక్కడ. మన పైన గౌరవం ఎప్పుడు కూడా మనం మాట్లాడే మాటలను బట్టి బట్టి ఉంటుంది, మాట్లాడే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం గౌరవంగా మాట్లాడితే మనల్ని కూడా గౌరవంగానే మాట్లాడతారు. మనం దిగజారిపోయి మాట్లాడామనుకో, నువ్వు మంత్రి అయితే ఎవరికి కావాలి, బొచ్చి ఎవరికైతే కావాలా అట్టగా మాట్లాడతారు. చూడు, ఒక మహిళ అనే ఇంగిత జ్ఞానం నీకు లేకుండా ఒళ్ళు మర్చిపోయి చక్కగా పిచ్చిపో అదే పిచ్చి పుష్పం ఎర్రి పుష్పం అని మాట్లాడుతాం కదా, నిన్ను కూడా అట్టాగే అంటారు.
వచ్చింది పెద్ద పుష్పం, ఇదో పెద్ద పిచ్చి పువ్వు ఇది అని చెప్పేసి. రోజా గారు కొద్దిగా మర్యాదగా మాట్లాడండి, కొద్దిగా సంస్కారం అనేది నేర్చుకోండి. మీ బతుకు నిజంగా సంస్కారం అనేది లేదు. మీ గురించి ఎన్ని మాటలు మాట్లాడుకుని టైం బొక్క. నువ్వు బుద్ధి మారుతుంది అంతే అది.